హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చి సగ్గుబియ్య semiya payasam. ముందుగా గంట సేపు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోండి. తర్వాత వేరే బౌల్ తీసుకుని స్టవ్ వెలిగించి అందులో వాటర్ పోసి సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేయండి. వేసి బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత వేరొక ప్యాన్ తీసుకుని ప్యాన్లో మీరు కాస్త నెయ్యి కూడా వేయండి. ఆ నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ అన్నమాట, కిస్మిస్, జీడిపప్పు, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసి ఫ్రై చేయండి. బాగా మాడబెట్టకుండా దోరగా వేయించి వాటిని వేరే బౌల్లోకి తీసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదే నెయ్యిలో కాస్త సేమ్యాలు వేసి దోరగా వేయించండి. అవి దోరగా వేగాక దోరగా వేగిన తర్వాత ఇలా చేయడం వల్ల మీకు సగ్గుబియ్యంలో వేసిన తర్వాత అవి అంటుకోకుండా ఉంటాయి. సగ్గుబియ్యం ఉడికిందో లేదో చెక్ చేయండి. అవి వాటర్ కలర్లో ఉంటాయి అన్నమాట ఉడికిన తర్వాత. ఆ ఉడికిన తర్వాత మీరు వేపుకున్న సేమ్యాలని సగ్గుబియ్యంలో వేసి మిక్స్ చేయండి. అవి కూడా బాయిల్ అవ్వనివ్వండి. ఈ రెండు బాయిల్ అయ్యేలోపు కాస్త బెల్లాన్ని తీసుకుని మెత్తగా కొట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ బాయిల్ అయిన తర్వాత ఆ బెల్లాన్ని అందులో వేసి మిక్స్ చేయండి. బెల్లం వేసాక ఆ మిక్చర్ని అడుగంటనీయకుండా తిప్పుతూనే ఉంచండి. ఈలోపు బెల్లం మొత్తం కరిగిపోయాక అందులో సరిపడా మీకు పాలు కూడా వేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త వంటకాలతో మీ ముందుకు వస్తాను. బెల్లం మొత్తం కరిగిపో కరిగిపోవాలి ఫ్రెండ్స్. నా ఛానల్లో cooking vedios, English content videos ఉంటాయి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. అలాగే దగ్గర పడింది, ఇందులో కొన్ని సరిపడా పాలు పోసి మిక్స్ చేయండి. ఇంకా యమ్మీ యమ్మీ రెసిపీ రెడీ అవుతుంది. ఇందులో కాస్త కాస్తంత యాలకుల పొడి వేయండి. వేసిన తర్వాత ఫైనల్గా డిష్ రెడీ. ముందుగా మనం కిస్మిస్, జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ఫైనల్గా మీరు యాడ్ చేసుకోండి. సో డిష్ అనేది రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం semiya payasam రెడీ అయిపోయింది. బర్త్డేకి కానీ పండగలు కానీ దేనికైనా simple recipe. Thank you so much friends.